Welcome back to Sridevi vlogs. ఈరోజు పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు కప్పుల మినపప్పు, మూడు కప్పుల బియ్యాన్ని రాత్రిరంతా నానపెట్టుకొని పొద్దున గ్రైండర్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక ముప్పై నిమిషాల వరకు పక్కకి పెట్టుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత మూడు ఉల్లిగడ్డలు, పది మిర్చీలు, కొంచెం కొత్తిమీరని తీసుకొని వీటిని ఫైన్గా చాప్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్యాటర్ని మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేయడం, బీట్ చేయడం వల్ల అందులో బబుల్స్ ఫామ్ అవుతాయి. అప్పుడు మనకి మంచి పొంగుతాయి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీరాని వేసుకోండి, లేదా మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవచ్చు. తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పును లేదా వన్ టేబుల్ స్పూన్ ఉప్పు దాదాపు వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న మిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీరని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత దీన్ని బాగా బీట్ చేయాల్సి ఉంటుంది. మీరు చేయితోనైనా లేదా విష్కర్తోనైనా బీట్ చేయాలి. ఎంత బాగా బీట్ చేస్తే మీకు అంత బాగా పొంగుతాయన్నమాట. ఇక్కడ మెయిన్ ప్రాసెస్ మొత్తంలో బీట్ చేయడమే మెయిన్ థింగ్ అనమాట. మనం ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగా మనకి వస్తాయి. తర్వాత పొయ్యిని వెలిగించుకోవాలి. పొంగనాల పెనంని ఇలా పెట్టుకొని బాగా హీట్ చేయాలన్నమాట. దాన్ని బాగా వేడి అయ్యాక మనం అందులోకి ఆయిల్ని వేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, కాబట్టి మనము ఆయిల్ కొంచెం వేసుకోవాలి ఎక్కువనే. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ టైం కదా మనం బ్యాటర్ వేసినప్పుడు అది అతుక్కోకుండా ఉండాలంటే ఇలా ఒక గరిట తీసుకొని అందులోకి మనం వేసేసుకోవాలి. ఎర్రగా కాలాక వాటిని మళ్ళీ తిప్పేసుకొని అటువైపు కూడా కాల్చుకోవాలి. మీడియం అలా లో హై, ఫస్ట్ హై పెట్టుకోవాలి, తర్వాత మీడియం, తర్వాత లో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటూ ఎర్రగా కాల్చుకుంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. ఇలా మొత్తం కాలాక రెండు దిక్కులు ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు.
మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మరొక వాయిని వేయండి. ఇలా ఒక ఐదారు వాయిలు అవుతాయి. ఇప్పుడు ఆయిల్ కొంచెం తక్కువనే పడుతుంది, కానీ ఫస్ట్ టైం మాత్రం ఎక్కువనే పడుతుంది. గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని వాటిని తిప్పేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. అంతేనండి. దీన్ని టమాటా చట్నీ, పల్లి చట్నీతో తినేయండి.